Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
ఊరు వెళ్తుంటారా ఇప్పటికీ మధ్య మధ్యలో రెగ్యులర్‌గా?
రెగ్యులర్గా వెళ్తా అన్న.
ఆ!
మనకు అది నీకు ఇష్టమైన హాలిడే స్పాట్ అంటే ఫస్ట్ ప్రయారిటీ అంతర్వేది.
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 ఓకే. అంటే ఇన్నేళ్ల కెరీర్‌లో ఖచ్చితంగా మీరు ఒక ఆర్టిస్ట్‌గా చాలా సంపాదించుంటారు. సంపాదించడం అంటే పేరు. <laughs> మళ్ళీ వేరే పేరు, మంచి పేరు సంపాదించుకుంటారు. అంటే, అంటే ఇది మిస్ అవుతున్నా అనే ఫీలింగ్ ఏమైనా ఉందా అన్న? ఇది ఆ!
లేదన్నా లేదన్నా
ఏదన్నా అంటే తర్ హ్మ్.
నా ప్రొఫెషన్ తోటి, నా ఫ్యామిలీ తోటి, నా ఫ్రెండ్స్ తోటి చాలా హ్యాపీగా ఉన్నా.
హ్మ్. హ్మ్.
భగవంతుడు ఆరోగ్యం ఇవ్వాలంతే.
ఓకే. హ్మ్.
మనం మం మంచిగా ప్రవర్తించాలి మనతోటి.
హ్మ్. అంటే అది ఎలాగో ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పటి వరకు మీ మీద ఒక చిన్న కంప్లెయింట్ కూడా లేదు ఇండస్ట్రీలో. ఇప్పటి వరకు. అంటే చిన్న చిన్న కంప్లెయింట్లు వస్తుంటాయి కానీ మీ వ ఇప్పటివరకైతే నేను వినలేదు మరి.
అంటే మనుషులమే కదన్నా, చిన్న చిన్నవి ఉండొచ్చు.
హ్మ్.
ఒకవేళ ఎవరైనా మన వల్ల హర్ట్ అయినా నేను ఆలోచించుకుని నాది తప్పులేదు అనుకుంటే నేను సారీ చెప్పను.
హ్మ్.
నాది తప్పు అనుకుంటే వాళ్ళు పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా నాది పొరపాటు సారీ అంటే
ఓకే. అలాంటి సందర్భాలు ఎక్కడైనా ఎదురైనాయన్నా?
చిన్న చిన్న ఎదురవుతాయి అన్న. అవ్వకుండా లైఫ్ ఎలా ఉంటుందన్న?
హ్మ్. ఆళ్ళకెళ్ళి సారీ చెప్పేసి అంటే మన తప్పైతే. హ్మ్.
ఫ్రెండ్స్ మధ్యలో చిన్న చిన్నవి జరుగుతుంటాయి కదా, మామూలే.
హ్మ్. హ్మ్.
అందరి లైఫ్లో ఉండేది అది, పర్టికులర్గా దాని పెద్ద మ్యాటర్ ఏముంది.
అవునా? ఓకే. ఆర్థికంగా ఫైనాన్షియల్‌గా సెటిల్డా అన్న? అంటే ఇన్నేళ్ల కెరీర్‌లో సాటిస్ఫైగా ఉన్నారా మీరు?
మనిషికి డబ్బుల విషయంలో సాటిస్ఫాక్షన్ ఉంటుందన్న, ఇంత సంపాదించి ఇంత ఏముండదు.
ఉండదు. ఉండదు. హ్మ్. అంటే మీరు అంటే కాన్ఫిడెంట్‌గా.
నేను చాలా హ్యాపీ అన్న.
హ్మ్.
ఇది లేకపోయినా నేను హ్యాపీగానే ఉండేవాడిని.
ఓకే. అంటే మీరెప్పుడు హ్యాపీగానే ఉంటారు.
కారు మీద తిరుగుతున్నా, బైక్ మీద తిరిగేవాడిని. ఇప్పటికి నాకు ఆ బైకులు పిచ్చి ఉంది, ఊరు వెళ్ళినప్పుడు అది బైకుల మీద తిరుగుతా.
ఆ! ఓకే. హ్మ్. ఫ్యామిలీకి టైం కేటాయిస్తారన్న మామూలుగా? యెస్.
దాని టైం దాని అన్న.
హాలిడేస్, హాలిడేస్ ఇవన్నీ.
ఆ ప్రయారిటీ ఫ్యామిలీ ఫ్యామిలీ కోసమే కదా నేను ఇదంతా చేసేది.
హ్మ్.
మనం నువ్వు అన్న డబ్బులు
హ్మ్.
బోల్డ్ డబ్బులు సంపాదించి అది ఎవరికి ఇస్తావు అన్న? ఫ్యామిలీకే కదా. కొంత ఏదో చారిటీయో లేదంటే గుళ్ళకో ఏదో ఒకటి ఉంటుందేమో, నాకు కూడా ఉంటుంది కొంత, మీద ఫ్యామిలీకే కదా.
హ్మ్. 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 ఇంకేంటంటే అనే అంటే కెరీర్‌లో ఇంకా ఇది సాధించాలి అని ఒక గోల్ గాని, అంటే ఇది చెయ్యాలి.
పర్టికులర్ టు బీ ఫ్రాంక్ అన్న, నీకు నీ ఇంటర్వ్యూలో నన్ను నన్ను గమనించి అన్ని స్ట్రైట్గానే చెప్తున్నా.
హ్మ్. అవును. అంతే హండ్రెడ్ పర్సెంట్.
టు బీ ఫ్రాంక్ ఇదని గోల్ ఏం లేదు, కానీ మంచి మంచి క్యారెక్టర్లు చేస్తా వెళ్ళాలి అనేది నాకు ముందున్న గోల్ అన్న.
హ్మ్. హ్మ్. అంటే మామూలుగా మీకు ఖాళీ టైమ్ అంటూ దొరుకుతదా? ఖాళీ టైమ్‌లో ఏం చేస్తుంటారు మామూలుగా?
బో బోల్డ్ ఏం దొరుకుతుంది అన్న. సినిమా అన్న, సినిమా, టీవీ, ఫ్యామిలీ, ఫ్రెండ్స్.
ఆ! హ్మ్. హ్మ్.
కొత్తగా వెళ్ళిపోయి ట్రావెలింగ్ కూడా నేను తక్కువే, కొంచెం మా ఊరు వెళ్ళినప్పుడే ఎక్కువ ట్రావెలింగ్ ఎంజాయ్ చేస్తాను.
హ్మ్. ఓకే. రీసెంట్‌గా అంటే మీరు ప చాలామంది హీరోలతో వర్క్ చేశారండి. అందరూ ఆల్మోస్టు ఆహ్, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున, వెంకటేష్ అందరితో చేశారు. అగ్ర అంటే అగ్ర కథానాయకులు అంటారు. ఆ అగ్ర కథానాయకులు అందరితో చేశారు. చిరంజీవి గారితో మీరు 'వాల్తేరు వీరయ్య' సినిమాలో చేశారు కదా!
అవునన్న,
'వాల్తేరు వీరయ్యలో' కాలర్ పట్టుకునే ఒక ఆ టైంలో టెన్షన్ అవ్వలేదన్నా మీరు కాలర్ పట్టుకొని అసలు ఆ సీను మీరు ఆ!
ఉంటుంది ఉంటుంది. అది నేను వాల్తేరు వీరయ్య వాల్తేరు వీరయ్య సక్సెస్ ఫంక్షన్ జరిగింది వరంగల్ హనుమకొండ.
ఆ!
అక్కడ అక్కడ చెప్పాను నేను.
హ్మ్.
ఫస్ట్ రోజు ఆయనతో షూట్ అన్నా.
హ్మ్.
మనం మన ఆరాధన వేరు.
అవునా? చిరంజీవి గారే?
ఎలా వచ్చి ఆయన కళ్ళు నన్ను చిన్నప్పటి నుంచే ఆ కళ్ళు నన్ను ఇచ్చేస్తూ ఉన్నాయి. కాలర్ ఇలా పట్టుకుని ఇలా చెప్పరా అంటే ఆ కళ్ళు ఇక్కడ ఉన్నాయన్న లిటరల్లీ.
హ్మ్. హ్మ్.
రావట్లా వాయిస్. ఆయన అబ్జర్వ్ చేశారు అది. అబ్జర్వ్ చేసి ఆ కాలర్ మళ్ళీ సర్ది ఇది కొంచెం నలిగి ఇది అయింది కదా, ఓకే ఓకే మళ్ళీ అంటే నాకు అప్పుడు గమనించి ఊరికే మహానుభావులు అయిపోరు. అక్కడ ఆడు కొత్తోడు నాతో చేయటానికి కొత్త ఇన్ సెన్స్ ఆయనతో తడబడుతున్నాడు అని చెప్పి ఆయన కవర్ చేసిన విధానం చూడండి.
హ్మ్.
అది ఆ డైలాగ్ ఎలా ఫినిష్ అయిందో తెలియదన్న. ఏమో అన్న నీ ప్లేస్లో మా సార్ వెళ్ళాడు అని ఏదో అనాలి రెండు లైన్లు, రెండు టెక్కు మూడు టెక్కు ఫినిష్ చేసా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ విశ్వంబర్లో ఎక్కువ రోజులు పనిచేసి అవకాశం వచ్చింది చిరంజీవి గారితో.
ఓకే. హుహుహు. ఎలా ఉంటాడు చిరంజీవి గారు మీతో? సూపర్. హ్మ్. ఆయనలో ఉన్న బెస్ట్ క్వాలిటీ మీరు గ- గమనించింది? అంటే అంత హ- అన్ని క్వాలిటీలు బెస్ట్ క్వాలిటీలే మీకు నచ్చింది?
లేదన్న లేదన్న ఈ క్వశ్చన్కి అసలు ఆ యాంగిల్ ఎవడన్నా ఆలోచించాడన్నా ఆయనతో స్పెండ్ చేసే టైం ఆ పెద్దోళ్ళు చిరంజీవి గారు కానీ బాలకృష్ణ గారు నాగ సార్ వాళ్ళతోటి అవకాశం వచ్చినప్పుడు మనకి ఎంతసేపు ఇలాగే ఉంటాం, మనం చూస్తా పెరిగాం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళతోటి మనకు అవకాశం రావడం అదృష్టం కింద భావిస్తాం. మళ్ళీ అందులో అన్ని బెస్ట్ క్వాలిటీలే ఉంటాయి అందరిలోని.
హ్మ్. మీరు బాలకృష్ణ గారితో కూడా యాక్ట్ చేశారు ఆయన.
బాలయ్య బాబుతోటి ఊ కొడతారో లుక్ పడతారో చేసే ఎక్కువ కాంబినేషన్ లేదు.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ ఏదైనా సినిమాలో చెయ్యాలి.
హ్మ్.
నాగ సార్ తోటి రాజుగారి గారి టూ చేసాం ఎక్కువ.
హ్మ్.
తర్వాత ఆయన బంగారు రాజు ఇలాంటివి చేసాం. కానీ వెంకీ సార్ తోటి సీతమ్మ వాకిట్లో ఎక్కువ. ఈ మధ్యన పడలా మళ్ళీ నెక్స్ట్.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు మామూలుగా ఈ సెట్‌లో చాలామంది ఏందంటే పెద్ద హీరోలు కొంచెం <smacks lips> సీరియస్‌గా ఉంటారు. అసలు మాట్లాడరు ఎవరితోని ఇలా బయట అనుకుంటుంటారు జనాలు.
నాకు తెలిసి ఎవరు ఉండరేమో అన్న అలాగా.
హ్మ్. కానీ అక్కడ రియాలిటీ రియాలిటీ ఏందంటే చాలా జోవియల్‌గా ఉంటారు అందరూ.
ప్లస్ మాకు ఒక అడ్వాంటేజ్ ఉంటుంది కమెడియన్స్కి. చాలా ఇది అన్న బోర్ కొట్టదు అన్న సీరియస్గా ఉంటే.
ఆ! <chuckles> అవును. వంద శాతం బోర్ కొడతది. ఆ!
మాకు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే కమెడియన్స్కి సరదా రండి కూర్చోండి కూర్చోబెట్టుకుని మాట్లాడుతుంటారు.
హ్మ్. హ్మ్.
మాకు అదొక అడ్వాంటేజ్ ఉంటుంది.
హ్మ్.
ఒక లెంగ్త్ దాటి జోక్ వేసినా కూడా కమెడియన్స్ని కన్సిడర్ చేస్తారు. అలా ఏం కానీ మా లిమిట్స్లో మేము ఉంటాం కానీ బట్ ఎవరైతే ఇది చెప్పారో ఆ అభిప్రాయం కరెక్ట్ కదన్న.
హుహు. హ్మ్. అని కొంతమంది ఆహ్, బయటికి ఈ షూటింగ్‌లో హ్మ్.
నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఉండరు. ఎప్పుడైనా అన్న మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఏదో టెన్షన్స్ ఉంటాయి ఇంట్లో.
అవునవును.
అప్పుడు ఎప్పుడైనా ఒక గంట
కానీ చాలా సరదాగా ఉంటారండి అందరూ. పిక్నిక్‌లా ఉంటది కదా!
అన్న ఎవరైనా ఇప్పుడు నువ్వైనా నేను మన మనుషులం కదన్నా, మనం సీరియస్గా ఉంటే ప్రయత్నిస్తాం జీవితంలో.
అవును. అందరు లేదు.
సరదాగా ఉండి సరదాగా పనిచేసి సరదాగా ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి ట్రై చేసేది. ఇప్పుడు మన ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ అందరూ
అవును.
బాధలు పంచుకుంటారు, బట్ బాధలు బాధలు కోరుకుంటామా సంతోషం కోరుకుంటామా మనం?
ఓకే. ఇంకేమైనా రామ్ చరణ్ గారితో ఎక్స్‌పీరియన్స్ గాని, రామ్ చరణ్ గారితో చేశారు కదా!
చరణ్ బాబుతో నేను ఒక సినిమా చేశాను నాయక్ అని, అది కూడా రెండు రోజులు అప్పుడే.
హ్మ్. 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 వెయిటింగ్ ఇంకో సినిమా కోసం.
ఇంకో సినిమా
సో, అల్లు అర్జున్‌తోనండి? అల్లు అర్జున్‌తో చేశారా?
బన్నీయర్తో చేయలేదు ఇప్పుడు దాకా.
హ్మ్. వెయిటింగ్ బన్నీ గారితో కూడా. నెక్స్ట్ ఎన్టీఆర్ గారితో 'రభస' చేశారేమో కదా!
రభస, రామయ్య వస్తావయ్యా, జైలవకుశ
ఆ! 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 ఆయన ఎలా ఎలా ఉంటారన్న సెట్‌లో వీళ్ళంతా?
సూపర్.
యంగ్ హ్మ్. ఓకే. అంటే మా నెక్స్ట్ ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్, ప్రభాస్, నెక్స్ట్ ఇంకా అందరితో చేశారు ఆల్మోస్ట్ మీరు. మీరు చెయ్యని హీరో అంటూ లేడు.
ఆల్మోస్ట్ చేశాను
ఆల్మోస్ట్ ఆహ్, అంద కాకపోతే ప్రభాస్‌తోని రామ్ చ వెయిట్ అంటే ప్రభాస్‌తో ఇంకొక సినిమా 'బిల్లా' తర్వాత చేయలే కదన్నా మళ్ళీ?
అందరితోటి. చేయలేదన్నా, కుదరలే మరి.
ఆ! వెయిటింగా? హ్మ్.
వస్తాయన్న ప్రయాణం, ఇవాళ కాకపోతే రేపు వస్తాయి, వెయిట్ చేయటమే మనం.
ఓకే. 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 ఈ 'రాజాసాబ్' టీజర్ చూసారన్నా? ఎలా అనిపించింది?
పగిలిపోయింది కదన్నా.
<laughs>
నేను మారుతి గారు ఫ్రీయా రేపు షూటింగ్ ఉందన్న, లేదు సార్ అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఐమాక్స్ రండి అక్కడికంటే, మారుతి గారు టీం ఒకటి ఉంటుంది కదా, మళ్ళీ మాకు గ్రూప్ ఉంటుంది మారుతి గారు కింగ్, మారుతీస్ కింగ్డమ్ అని.
హ్మ్. హ్మ్. ఓ ఓకే.
అందులో ఎస్కేఎన్, మారుతి గారు ఇలా అందరూ, మన డైరెక్టర్ రాజేష్ గారు, సాయి రాజేష్ గారు,
హ్మ్. హ్మ్.
ఇంకా చాలామంది ఉంటాం, ప్రభాస్ సీన్ అందరం. సో ఆ గ్రూప్ అందరికీ మారుతి గారు ఇన్వైట్ చేశారు, మళ్ళీ పర్సనల్గా ఫోన్ చేశారు. సరే ఐమాక్స్ రాజాసాబ్ అంటే మరి పాన్ ఇండియా సినిమా వెళ్ళాం. కర్టెన్ రైజర్లా చేశారు, అది బాగుంది, తేజ అదిరిపోయింది.
హ్మ్. అంటే కొంతమంది హీరోలు అంటే యువ హీరోలు కావచ్చు ఎవరైనా, తమ చుట్టుపక్కల నటించే ఆర్టిస్ట్‌లని అంటే వాళ్ళతో బాగా ట్యూన్ అయితే, <smacks lips> వాళ్ళకి వీళ్ళకి వేవ్ లెంత్ కలిస్తే సినిమాలు కూడా రికమెండ్ చేస్తారంటనా? అది నిజమేనా? మామూలుగా బయట ఒక టాక్ వినిపిస్తుంటది అలా?
అలా కాదన్నా, ఇప్పుడు ఎవరన్నా డైరెక్టర్, సపోజ్ నువ్వే డైరెక్టర్ అన్నా, నీకు రేపొద్దున్న కాలేజ్ సీన్లు అక్కడ లెక్చరర్ క్యారెక్టర్ కావాలంటే మన మధు గారు బాగుంటారండి అని చెప్తా ఉంది.
హ్మ్. హ్మ్.
అది రికమెండేషన్ కాదు, రెఫరెన్స్ అంతే, రెఫరెన్స్ అంతే.
అంతే. ఆ! అదొక రిఫరెన్స్ ఇన్ఫర్మేషన్ అది. హ్మ్. ఆ! ఓకే. ఇంకేంటన్నా ఇంకేమి కెరీర్‌లో తీసుకోబోయే మార్పులేమన్నా ఉన్నాయా?
కొంచెం ఏజ్ పెరిగే కొలిది బాడీ మీద కంట్రోల్ తప్పుతుంది కదన్నా, కొంచెం తిండి తగ్గించాలని ఉంది, అది అవట్లే గత రెండు సంవత్సరాల నుంచి.
ఓకే. ఓకే.
ఒకవేళ బాగా కడుపు కట్టుకుని పది రోజులు చేసినా ఎప్పుడైనా వెక్స్ బిర్యానీ తిన్నామంటే పది రోజులు డైట్ ఒక రోజుతో కవర్ అవుతుంది.
హ్మ్. ఓకే.
మెటబాలిక్ రేట్ డౌన్ అయిపోతుంటుంది కదా ఏజ్ పెరిగే కొద్దీ.
అవునవును.
సో అదొకటి చేంజ్ తీసుకురావాలనుకుంటున్నా, ట్రై చేస్తాను
హ్మ్. ఓకే. ఓకే. 'పెద్ది' గ్లింప్స్ చూసారన్న? రామ్ చరణ్ గారిది.
అన్న. ఎక్స్ట్రాడినరీ అన్న.
హ్మ్.
ఇంకా అంటే ఇదేదో మీరు తరుణాదర్శన అడిగినట్టు నన్ను అడిగితే నేను చెప్పలేను, కానీ పెద్ద గ్లిమ్స్ ఎవరికి నచ్చదన్నా, మామూలుగా లేదు అసలు.
కాదన్నా. అస అదిరిపోయిందన్నా చెప్తున్నా మనం షేర్ చేసుకుంటున్నాం అంతే ఆనందం అంతే మీతో. ఆ!
అంటే నన్ను స్పెషల్గా అడుగుతుంటే
<laughs> లేదు. లేదు. అంటే ఆనందం షేర్ చేసుకోవటమే అంతే.
పగిలిపోయిందన్న.
ఆ! హ్మ్.
ఏకే ఫార్టీ సెవెన్ పెట్టి మొత్తం జల్లెడ కింద కాల్చేసినాడు.
హ్మ్.
అంత రేంజ్లో భలే ఉంది.
ఓకే. అంటే మన కమెడియన్స్‌లో వేణు 'బలగం' సినిమా చేశాడు. ధన్‌రాజ్ డైరెక్షన్ చేశాడు. వెన్నెల కిషోర్ అన్న కూడా చేసినట్టు ఒక సినిమా. అంటే మీలో ఆ ఆలోచన ఏమన్నా ఉందా?
లేదన్న, లేదు, నాకు రాదన్న, నాకు రాదన్న, నాకు రాదు పని.
అస్సలు. అసలు సమస్య లేదు. ఆలోచన లేదు. హ్మ్. హ్మ్. అంటే ఒక కమెడియన్‌గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా, ఒక హీరో అంటే హీరోగా లీడ్ రోల్‌గా అలా కొనసాగటం ఏమైనా వేరే అంటే చాలామందికి ప్రవీణ్‌లో తెలియని ఒక కొత్త కోణం ఏమన్నా ఉందా?
లేదన్న, నాకు వచ్చ నా నాకు వచ్చిన పని, నాకు ఇష్టమైన పని, నాకు అవకాశాలు వచ్చినాయి, అది చేసుకుంటూ వెళ్తున్నా.
హ్మ్. ఓన్లీ నటన, నటుడు అంతే. హ్మ్. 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 హ్మ్.
నాకు వచ్చిన పనే నేను చేసుకుంటూ వెళ్తాను.
హ్మ్.
డైరెక్షన్ అనేది మాలో ఎవరు చేశారన్న? వేణు, శ్రీనివాసరెడ్డి, ధనరాజు, వెన్నెల కిషోర్.
ధనరాజ్ చేశారు. హ్మ్. హ్మ్.
ఆ పని అయితే నాకు రాదన్న, నాకు ఆ పని రాదు.
హ్మ్.
టు బీ ఫ్రాంక్ చెప్తున్నా కదా, ఏమోనండి చేస్తానేమో భవిష్యత్తు అలా వీరబ్రహ్మం గారి చరిత్రలాగా నేను అది చెప్పలేను, కానీ నాకు రాదా పని.
ఓకే. ఓకే. హ్మ్. <chuckles> ఓకే. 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 ఇంకేంటండి?
అంతా బాగుందన్న.
ఓకే. సూపర్.
మీ పాడ్కాస్ట్ ద్వారా బకాసుర రెస్టారెంట్ అని ఒక మంచి ప్రయత్నం చేసాం.
హ్మ్. సూపర్.
మంచి కామెడీ సినిమా ఆగస్టులో రిలీజ్ ప్లాన్ చేసుకుంటున్నాం. దయచేసి ప్రేక్షకులందరికీ
డెఫినిట్‌గా. అంటే ఆహ్, ఆ కథ విన్న తర్వాత డెఫినిట్‌గా ఇదేదో షూర్ షాట్ డెఫినిట్‌గా కొత్తగా ఉందనిపించింది. అంటే ఒక కొత్త ఆ!
టీజర్కి మంచి అప్లాజ్ వచ్చిందన్న.
అవును. టీజర్‌కి మంచి అప్‌లో
సంథింగ్ అంటే చిన్న
జనాలకు కావాల్సిన ఎంటర్‌టైన్‌మెంట్ అన్న అదుంది. వాళ్ళ వాళ్ళకి కావాల్సిన థ్రిల్లింగ్ ఉంది.
అది ఉంది.
ఓ కొత్త
టీజర్ చూసి కొంతమంది హర్రర్ సినిమా అని అడిగారు.
హ్మ్.
ఒక థ్రిల్లర్లా ఉంటుంది, ఒక హర్రర్లా ఉంటుంది, ఒక ఫ్యామిలీ స్టోరీలా ఉంటుంది, ఒక బ్యాచిలర్ స్టోరీలా ఉంటుంది,
హ్మ్. హ్మ్. హ్మ్.
టోటల్గా ఒక కామెడీ సినిమాలా ఉంటుంది.
Okay.
Ending with good emotion.
Cinema blockbuster అయ్యి ప్రవీణ్ అన్న హీరోగా స్థిరపడిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Blockbuster అయినా అది లేదన్న, స్థిరపడిపోవడం ఉండదు, చేసుకుంటూ వెళ్తాను అంతే.
<laughs> ఆ! ఆ!
ఏదొస్తే అది చేసుకుంటూ వెళ్తాను.
అంటే ఏ క్యారెక్టర్ వస్తే ఆ క్యారెక్టర్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
అది బ్లాక్ బస్టర్ అవటం, అది ఏదైనా అవటం అనేది ప్రేక్షకులకు భగవంతుడిదే అది.
ఓకే.
అది ఏమొ ఆ రిజల్ట్ ఎలా ఉన్నా కూడా నేను చేసుకుంటూ వెళ్తాను.
ఓకే. రైట్ అన్న, all the best.
Thank you అన్న.
Blockbuster కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న.
కొట్టాలి మీ బ్లెస్సింగ్స్, ప్రేక్షకుల Blessings.
Thank you. Thank you. Thank you. మీ విలువైన సమయాన్ని కేటాయించి ఒక మంచి పాడ్‌కాస్ట్‌కి మీరు రావటానికి నిజంగా చాలా
అంటే పాడ్కాస్ట్ పాడ్కాస్ట్ ఎలా ఉపయోగపడుతుందంటే అన్న, నాకు ఒక వ్యక్తిత్వం ఉంటుంది కదా, ఆ వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించుకోవడానికి ఒక మంచి అవకాశంగా నేను అనుకుని నువ్వు పిలిచిన వెంటనే వచ్చా.
హ్మ్. అవును. అవును.
కానీ ఇంతకాలం కొంచెం యూట్యూబ్ ఇంటర్వ్యూలు చేయడానికి భయపడేవాడిని నేను ఈ తమ్నైల్స్ గురించి.
మీరిచ్చేది హ్మ్. ఆ! అవును.
తమ్నైల్స్ పెట్టేవాళ్ళకి అంటే ఆ రకమైన మనుషులు ఇబ్బంది పెట్టే తమ్నైల్స్ పెట్టడం వల్ల మీరు ఎంత లాభపడుతున్నారో మాకు తెలియదు, కానీ మేము ఎక్కువ ఇబ్బంది పడుతున్నాం.
ఓకే. సో, అలా రాకుండా వంద శాతం చూసుకుందాం భవిష్యత్తులో.
అదే అన్న, ఎవరిని అడిగినా నాకు చాలామంది పెద్ద పెద్ద యూట్యూబ్ వీడియో చేసే జర్నలిస్టులు అయ్యి, మన సినిమా జర్నలిస్టులు అవి ఫోన్ చేశారు.
ఆ! అవును.
మనం మనం తీయించేస్తాం మన దాంట్లో, మీరు పెట్టరు కదా అయ్యి, మీరు మీరు పెట్టినవారు, మీరు పెట్టిని కూడా తీయించేద్దాం అంటారు కదా.
హ్మ్. హ్మ్.
తీయించే లోపు మనం వచ్చి ఫోన్లు భరించలేకపోతున్నాం అన్న.
అవును.
ఎవడెవడో ఫోన్ చేసి అడుగుతుంటాడు, అసలు ఏం జరిగిందో అర్థం కాదు.
అంటే పర్సనల్ లైఫ్లో కూడా దూరిపోతుంటే ఇంకా అది ఎంత ఇబ్బంది అన్నది పాపం. అది లిటరలీ నేను అగ్రెసివ్ వెర్షన్లో కూడా చెప్పొచ్చు, కానీ అలా చెప్పట్లా. పాపం అది లిటరలీ. నన్ను ఇబ్బంది పెట్టి నేను ఇబ్బంది పెట్టి నేను సాధించేది ఏంటో అది ఒక్కటి తెలుసుకోవాలి వాళ్ళు, అంతే.
అవునవును. ఓకే అన్న, all the best.
Thank you, thank you for <laughs> inviting me అన్న.
చాలా కొత్తగా అనిపించింది మీతో చేయటం.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.